నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే టీడీపీ అధినేత చంద్రబాబుకు IT శాఖ నోటీసులు ఇచ్చిన విషయంపై అనేక పేపర్లు, ఛానళ్లలో వార్తలు వస్తున్నప్పటికీ ఆయన ఇప్పటికీ ఎందుకు స్పందించడం లేదో తెలియదని మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. తనతో పాటు రాష్ట్ర ప్రజలందరూ బాబు సమాధానం కోసం వేచి చూస్తున్నారని అన్నారు. అలాగే చంద్రబాబు చరిత్రే ఓ చీకటి చరిత్ర అంటూ విమర్శించారు. దీని గురించి ఎవరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు. ఆయన ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగినటువంటి తీరు చూస్తేనే ఈ విషయం అర్థమవుతుందంటూ చెప్పుకొచ్చారు. చంద్రబాబు జీవితం అంతా కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, వెన్నుపోట్లతో సాగిందంటూ ఆరోపించారు. వ్యవస్థలను మేనేజ్ చేయడంలో చంద్రబాబును మించిన వాళ్లు ఎవరూ ఉండరంటూ కామెంట్లు చేశారు. ఈసారి నేరుగా IT శాఖనే చంద్రబాబు ప్రజల్ని మోసం చేశాడంటూ పెద్ద ఎత్తున స్కామ్ చేసి కోట్లలో డబ్బులు కొట్టేశాడని నోటీసులు జారీ చేస్తే ఆయన స్పందించకపోవడం దారుణమన్నారు. కనీసం తాను ఇది చేయలేదని కూడా అనట్లేదంటేనే ఆయన తప్పు చేసినట్లు అర్థమవుతుందని వ్యాఖ్యానించారు.
వారికి ఉన్నటువంటి పత్రికల్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ చూపించేటువంటి పరిస్థితులు కానీ తిరిగి సమాధానం చెప్పేటువంటి ధైర్యం కానీ చేయట్లేదు. సో ఇక ఈ దొంగ దొరికాడు. ఈ దొంగ చంద్రబాబు నాయుడు గారు వారితో పాటు వాటాదారులు ఆయన కొడుకు కానీ లేకపోతే మిగిలినటువంటి వ్యక్తులు కానీ తప్పకుండా శిక్ష అనుభవించక తప్పదు. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి ఈ అవినీతి ప్రజల ముందు పెడతాం, ప్రజల్లోకి తీసుకుని వెళ్తాం. చట్టం కానీ లేదా మిగిలిన డిపార్ట్మెంట్స్ కానీ వారు చేయాల్సినటువంటి పని వారు చేస్తారు. వీటితో పాటు అనేక రకాలైనటువంటి అంశాలు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా బయటకు రాబోతా ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి. అన్నిటికీ ఈ ప్రజా కోర్టులో చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా వీరు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు, వీరు దోచేసినటువంటి ప్రజల సొమ్ముని తిరిగి మళ్ళీ ఈ రాష్ట్ర ఖజానాకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం అవసరమైతే కొన్ని సంస్థలకి, ఈడీ లాంటి సంస్థలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే ఫారెన్ కరెన్సీ దుబాయ్ లాంటి దేశాల నుంచి కూడా ఈయన దాదాపు 15 కోట్ల రూపాయలు లంచం అనేటువంటిది ఆ దుబాయ్ కరెన్సీ రూపంలో తీసుకున్నారు. కాబట్టి ఈడీ కూడా ఇందులో అవ్వాలి. ఈడీ ఈ కేడీని పట్టుకోవాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్.
నిన్న ఈశాన్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉన్న ఆవర్తనం ఈ రోజు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు అదే ప్రాంతంలో కొనసాగుతూ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. దీని ప్రభావం వల్ల వాయువ్య, దాని పరిసర పశ్చిమ, మధ్య బంగాళాఖాతంలో రాబోయే 48 గంటల్లో అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం ఉంది. ఈ ఆవర్తనం నుంచి ద్రోణి 1 ఉత్తర ఆంధ్ర తీరం వరకు సముద్ర మట్టంకి 1.5 కిలోమీటర్లు, 3.1 కిలోమీటర్ల ఎత్తు మధ్యలో విస్తరించి ఉంది. నిన్న విదర్భ నుంచి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు విస్తరించి సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తు వరకు కేంద్రీకృతమై ఉన్న ద్రోణి ఈరోజు బలహీనపడింది.
సముద్ర మట్టానికి సగటున 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఉత్తర అంతర్భాగమైన కర్ణాటక మీదుగా ఉన్న నిన్నటి ఆవర్తనం ఈ రోజు బలహీనపడింది. ఈ రోజు, రేపు, ఎల్లుండి తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు రాష్ట్రంలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ అన్ని జిల్లాల్లో వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ 4న భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. ఈ మేరకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. విమర్శలకు తలొగ్గి అభివృద్ధిని ఆపేవాడిని కాదని తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతామని Tirupati MLA, TTD chairman Bhumana Karunakar Reddy అన్నారు. తిరుపతి తుడా కార్యాలయం వెనుక తిరుపతి స్మార్ట్ సిటీ నిధులతో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్మించిన కచ్చపి ఆడిటోరియంను, సుకృతి కళానిలయంను ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి, తిరుపతి నగరపాలక సంస్థ mayor doctor Sirisha, smart city MD, Tirupati నగరపాలక సంస్థ commissioner Haritha IAS, deputy mayor Bhumana Abhinay Reddy అతిథులుగా హాజరయ్యారు.
తిరుపతి నగరంలో ఈ రోజున మనం దాదాపు 17-18 మాస్టర్ ప్లాన్ రోడ్లతో ఔరా అని అనిపించుకునేటట్టుగా తిరుపతిని కూడా అభివృద్ధి చెందించవచ్చునా. నాతో ఈరోజున ఒక పెద్ద సీనియర్ పొలిటీషియన్ మాట్లాడినాడు. తిరుపతిని కూడా ఇలా చేయొచ్చునా అన్నాను, నాకు తెలియదు, చేసి చూపించినారు, మరో తిరుపతిని తయారు చేస్తున్నారు. తిరుపతి గర్వంగా చెప్పుకోగలం, ఎస్ మేము అభివృద్ధిని చేస్తున్నాము అని. చెప్పిన పని, చేసిన పని ప్రజల దగ్గరికి తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా కార్పొరేటర్లు, మేయరు, డిప్యూటీ మేయర్లు అందరి మీద, శాసనసభ్యునిగా నా మీద, అందరి మీద ఉన్నది.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు 3 రోజుల పాటు అనంతలో పర్యటించనున్నారు. ఈ నెల 5న రాయదుర్గం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో వేదవతి నదిపై నిర్మించిన బ్రిడ్జి వద్ద సెల్ఫీ ఛాలెంజ్, వేరుశనగ రైతులతో చంద్రబాబు ముఖాముఖి మాట్లాడనున్నారు. సాయంత్రం 6 గంటలకు బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ బహిరంగ సభలో టీడీపీ చీఫ్ ప్రజలనుద్దేశించి మాట్లాడనున్నారు. రాయదుర్గం పట్టణం సమీపంలో ఓ ప్రైవేటు కళాశాల మైదానంలో చంద్రబాబు బస చేయనున్నారు. ఈ నెల 6న రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్ హైస్కూల్ విద్యార్థులతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించనున్నారు. ఉరవకొండ నియోజకవర్గం పెద్ద కౌకుంట్ల గ్రామంలో ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ కుమారుడు విక్రమ్ సింహ వివాహ రిసెప్షన్ కు హాజరై నూతన దంపతులను టీడీపీ చీఫ్ ఆశీర్వదించనున్నారు. మధ్యాహ్నం 3:30కు కళ్యాణదుర్గం నియోజకవర్గం ఒంటిమిద్ది గ్రామ సమీపంలో మినరల్ వాటర్ ప్లాంట్ వద్ద సెల్ఫీ ఛాలెంజ్ చేయనున్నారు.
టీడీపీ నేత వంగవీటి రాధా పుష్పవల్లిల వివాహం పెద్దలు నిశ్చయించారు. ఇరువైపుల బంధువుల సమక్షంలో వంగవీటి రాధా పుష్పవల్లిల నిశ్చితార్థ వేడుక వైభవంగా జరిగింది. నరసాపురం పట్టణానికి చెందిన జక్కం పుష్పవల్లితో రాధాకృష్ణకు వివాహం ఖాయం చేశారు. త్వరలో వంగవీటి రాధా పుష్పవల్లి వివాహం జరగనుండటంతో వంగవీటి అభిమానుల్లో జోష్ కనిపిస్తోంది. వంగవీటి రాధా వివాహ ముహూర్తం ఫిక్స్ అయింది. అక్టోబర్ 22న సాయంత్రం వంగవీటి రాధా పుష్పవల్లిలు వివాహ బంధంలో ఒకటి కానున్నారు. పశ్చిమ నియోజకవర్గ టీడీపీ మైనార్టీ సీనియర్ నాయకులు ఎంఎస్ బేగ్ పుట్టినరోజు వేడుకలకు ఎంపీ కేశినేని నాని హాజరయ్యారు. వీరిని ఘన స్వాగతం పలికి భారీ గజమాలతో పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా మూడోసారి పోటీ చేసి పార్లమెంట్లో అడుగు పెడతానని తెలిపారు. 2024లో జరగనున్న ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి ఎంఎస్ బేగ్ విజయం సాధించడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. బేగ్ విజయం కోసం తాను సాయశక్తులా కష్టపడతానని చెప్పారు. అందరి సహకారంతో మరోసారి హ్యాట్రిక్ ఎంపీగా గెలుపొంది పార్లమెంట్లో అడుగు పెడతానని చెప్పారు. పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న ఎంఎస్ బేగ్ను అభినందించారు. మాజీ మంత్రి ఎంకే బేగ్ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేశారని చెప్పారు. గత కొన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అన్నిటికీ తట్టుకుని పార్టీ కోసం నిలబడ్డారని చెప్పారు. నగరంలో జరిగిన నారా లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో తను అందుబాటులో లేకపోయినా పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ మీ అందరి ఆశీస్సులతో మూడోసారి నేను ఎంపీగా ఢిల్లీలో అడుగు పెడుతున్నా. అది కూడా చెప్తున్నా, క్లారిటీ ఇస్తున్నా. బేగ్ జన్మదిన సందర్భంగా నేను క్లారిటీ ఇస్తున్నా. విజయవాడ ప్రాంతం కోసం, విజయవాడ ప్రజల కోసం మళ్ళీ నేను మూడోసారి ఎన్నికై పార్లమెంట్లో మీ అందరి ఆశీస్సులతో అడుగు పెడుతున్నా. కేవలం ఈ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం, నా కోసం మాత్రం కాదని వెరీ క్లియర్గా మీకు తెలుసు. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. అట్లాగే ఎవరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎవరు ఎన్ని ఆలోచనలు చేసినా విజయవాడ ప్రజలు చాలా విఘ్నులు. పేదవాళ్ల పట్ల, ప్రాంతం పట్ల, ఇక్కడ ప్రజల పట్ల పనిచేసే వాళ్ళని ఆదరించేటువంటి లక్షణం, గుణం ఈ విజయవాడకే సొంతం, ఇంకెక్కడ కాదు. డబ్బుకు కూడా ప్రమేయం లేదు ఇక్కడ. అటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అట్లాగే మన యువగళం పాదయాత్ర కూడా నేను పబ్లిక్గా చెప్తున్నా. యువగళం పాదయాత్ర లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే ఇక్కడ సక్సెస్ చేసింది విజయవాడ వెస్ట్ టీం మాత్రమే, ఇంకెవరి ప్రమేయం లేదని చెప్పి కూడా పబ్లిక్గా చెప్తున్నా నేను. అట్లాగే కొంతమంది బొమ్మసాని సుబ్బారావు గారు కానీ, అన్నా ప్రసాద్ గారు కానీ, అట్లాగే ఇక్కడ Vijayawada team TDP Vijayawada west కానీ వేరే వాళ్ళు ఎవరితో ప్రమేయం లేకుండా ఇక్కడ బ్యారేజ్ మీద నుంచి కూడా విజయవాడ అంతా దాన్ని సక్సెస్ చేశారంటే ఇక్కడ టీం టీడీపీ విజయవాడ వెస్ట్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చిన.